Welcome to 100 TV. Telangana రాష్ట్రంలో Gaddar అనగానే ప్రతి ఒక్కరికి ఆ పేరు, ఆ ఫేస్ కన్నా కూడా అందరికీ ఒక ఆహ్లాదకరమైనటువంటి, అందరినీ ఉత్తేజింప చేసేటువంటి ఒక గాత్రము, గొంతు వినిపిస్తుంది. Gaddar గారంటే అలా చరిత్ర సృష్టించుకున్నారనే మాటలు కూడా వాస్తవమే. Because అలాంటి ఉద్యమ సమయాల్లో అవ్వచ్చు, సమావేశాల్లో అవ్వచ్చు, ఆయన ఎక్కడుంటే అక్కడ ఇలాంటి ప్రతి ఒక్కరిని కూడా రంజింప చేస్తూనే, ఆలోచింప చేస్తూ ఆ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎలాంటి కార్యాచరణ ఉండాలో పాట రూపంలో వినిపించడంలో Gaddar గారు సక్సెస్ అయ్యారు. అయితే ఇప్పుడు పద్మ అవార్డులు ప్రధానోత్సవానికి సంబంధించి Gaddar గారి పేరు రావడం కొంతమంది వద్దు అంటూనే పరోక్షంగా ఇవ్వాలి అంటూ, కొంతమంది ఇవ్వాలి అంటూనే పరోక్షంగా ఎందుకు ఇవ్వాలి అంటూ, సో నానా రాద్ధాంతం చేస్తున్న ఈ వేళ ఆ సందర్భం లేకపోతే ఆ విషయాన్ని గురించి మనతో మాట్లాడడానికి బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయికర్ణం గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్కారం.
సో అసలు ఈ Gaddar గారికి పద్మ అవార్డుకి, bandi sanjay గారికి, కేఏ పాల్ గారికి వీళ్ళు ఎందుకు వచ్చారమ్మా? అవార్డు ఇస్తే మంచిదే కదా.
బండెనక బండి కట్టి 16 బళ్ళు కట్టి ఏ పల్లె వైపు పోతావు నైజాము సర్కరోడా. బండెనక బండి కట్టి 16 బళ్ళు కట్టి ఏ పల్లె వైపు పోతావు నైజాము సర్కరోడా. మాచీల పెంచినెవరో నైజాము సర్కరోడా. చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నలుమగొండ, నీ ఉండేది హైదరాబాదు దాని పక్క గోలుకొండ, గోలుకొండ కినార్ కింద నీ గోరి గతం కొడకో నైజాము సర్కరోడా. ఇలాంటి ఒక అద్భుతమైన సాహిత్యాన్ని రాయడమే కాదు, అత్యద్భుతంగా తన గళంలో వినిపించినటువంటి ఆయన శ్రీ Gaddar కీర్తిశేషులు. అతను ఒక ప్రజా నాట్య మండలి గాయకుడిగా, ప్రజల తరఫున పోరాటం చేసేటువంటి యోధుడుగా, వీరుడుగా దాదాపు 35 to 40 years పైన ప్రజా సంక్షేమం కోసం, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల మేలు కోరి వాళ్ళ కష్ట నష్టాల్ని తన పాటల రూపంలో ప్రభుత్వాలకి ఎప్పటికప్పుడు విన్నవిస్తూ ఉన్నటువంటి మహా గాయకుడు Gaddar.
కదలికలు.
ఆయనకు ఎంత గౌరవించుకున్నా కూడా ఆ గౌరవం చాలదు అని నా అభిప్రాయం అండి.
తెలంగాణకి మెయిన్ పర్సన్ పోరాటాలు అయితే ఒక పక్క నుంచి సామాన్య జనాలు లాక్కొచ్చింది ఆ పాటే కదమ్మా, ఒక రకంగా చెప్పాలంటే.
ఆయన ఎంతో కృషి చేయడమే కాదు, ఆయన వెనుక అనేక మంది బలహీన వర్గాల వాళ్ళకి మేలు చేయడం కోసం పోరాడాలి అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి ఎంతో మందికి ఆయన ఈ సాహిత్యము చక్కగా పాటల రూపంలో సాత్వికంగా పోరాట విధానాన్ని ఆయన నేర్పించారు. అనేక మంది వారి శిష్యులు కూడా ఉన్నారు. వాళ్ళందరూ చాలా ప్రశాంతంగా పాటలు పాడుతూ వాళ్ళ యొక్క సమస్యల్ని ప్రభుత్వాలకి విన్నవించుకుంటూ వస్తున్నారు. అటువంటి సాత్వికమైన భాషలో ఉన్నటువంటి ఆ రూటుని, ఆ బాటని ఎన్నుకున్నటువంటి Gaddar గారు కానీ, ఆయన తాలూకు శిష్య బృందం కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మనము గౌరవించడం అనేది మన యొక్క ధర్మము. ముఖ్యంగా శ్రీ Gaddar గారు తెలంగాణ ప్రజల వాళ్ళ బానిస బ్రతుకులకి విముక్తి కోసము ప్రత్యేక తెలంగాణ తీసుకువచ్చే పోరాటంలో ఆయన ఎంతగానో కృషి చేశారు. అంచేత వారిని ఒక చక్కటి సాహిత్యపరుడుగా, సాహిత్యంతో పాటు గాయకుడిగా, అలాగే ఒక పేదల కోసము పోరాడిన అమరవీరుడిగా గౌరవించుకోవడము, గుర్తుకి జ్ఞాపకానికి మన ప్రభుత్వాలు ఆయనకి పద్మశ్రీ బిరుదును ఇచ్చి సత్కరించుకోవడము అనేది ఆయన బతుకుండగానే చేయాలి. కనీసం ఆయన మరణానంతరమైనా చేయడంలో ఎంత మాత్రమూ ఆక్షేపణ లేదు. అది అభినందించవలసిన విషయము, అందరూ అభిలషించేటువంటి అంశము కూడా.
కానీ
దీని గురించి bandi sanjay గారు అతను నక్సలైటు, ఆ లైటు, ఈ లైటు అని మాట్లాడడం,
బీజేపీ కార్యకర్తల్ని నక్సలైట్స్ తో కలిసి చంపించారు అని ఆ కమెంట్
ఈ రకమైనటువంటి వాదోపవాదాలు ముందుకు తీసుకువచ్చి ఆ మంచి ప్రపోజల్ని వెనక్కి వెళ్ళిపోయేలా చేయడం అనేది ఎంత మాత్రము సమంజసం కాదు. మనము మన ప్రజలకి ఎవరైనా మేలు చేస్తే తిరిగి వాళ్ళని గౌరవించుకోవడం మన సంప్రదాయం, మన సంస్కృతి. ఆ పద్ధతిలో ఆయనకి పద్మశ్రీ అవార్డుని వారి కుటుంబానికి అందజేయడము మన యొక్క సంస్కారాన్ని తెలియజేస్తుంది. ఇందులో పోయిందేమీ లేదు, వచ్చేది ఏమీ లేదు. ఒక రెస్పెక్ట్ అంతే, ఒక గౌరవప్రదమైనటువంటి గౌరవాన్ని ఇచ్చుకోవడము మన సంస్కృతి. ఆ సంస్కృతిలో భాగంగా కేఏ పాల్ గారు లేదా మరి కొంతమంది ఆ పద్మశ్రీ కోసం వారి పేరుని వాళ్ళు ప్రభుత్వానికి తెలియపరిచి ఉండొచ్చు.
ఇవ్వటం జరిగింది ప్రభుత్వం.
వెంటనే బీజేపీ కార్యకర్తల్ని ఈయన నక్సలైట్గా ఉన్నప్పుడు చంపించాడు, చంపాడు, లేదా ఏదో చేశాడు, ఇట్లాంటివన్నీ ప్రతి మనిషిలో మంచి చెడులు రెండూ ఉంటాయి. అప్పుడు కారణాలు ఏమిటో, సందర్భాలు ఏమిటో, ఏం జరిగిందో, ఎందువల్ల అలాంటివి జరిగాయో అనేది కూడా ఒకటి ఉంటుంది ఆ కోణంలో. బట్ బేసిక్గా అతగాడు దాదాపు నాకు తెలిసి నా చిన్నతనం నుంచి ఆయన బడుగు బలహీన వర్గాల కోసము, గిరిజనుల కోసము, హరిజనుల కోసము, నిరుపేదల కోసము వాళ్ళ యొక్క పడేటువంటి జీవన విధానంలో పడే పాట్లుని తన పాటల రూపంలో ప్రభుత్వాలకి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు తన గళం వినిపిస్తూనే వచ్చాడు. ఆ గళం మోగపోకూడదు, అది అలాగే కొనసాగాలి అంటే అందుకు మన ప్రభుత్వం వారికి తగిన పురస్కారాన్ని ఇవ్వడము సముచితమే అని నా అభిప్రాయం అండి.
సత్కారం. Thank you అమ్మా, thank you so much.
జై గురుదేవ్.
Thank you viewers, bye.